అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఇన్షాల్లా ఈరోజు వీడియో ముహర్రం యొక్క ఒకటవ రోజున హ్యాపీ ఇస్లామిక్ న్యూ ఇయర్ అని, నయాసాల్ ముబారక్ అని ఈ విధంగా చెప్పవచ్చా అనే ప్రశ్న వచ్చింది. దాని గురించి మాట్లాడుకుందాం. ముహర్రం నెల ఒకటవ తారీఖు వచ్చేటప్పటికి మనకు హ్యాపీ ఇస్లామిక్ న్యూ ఇయర్ అని, నయాసాల్ ముబారక్ అని, హ్యాపీ న్యూ ఇయర్ హిజ్రీ అని చెప్పేసి మెసేజెస్ వస్తూ ఉంటాయన్నమాట. కొంతమంది ఈ విధంగా మెసేజ్లు పంపడం ముస్లిమేతరుల యొక్క పద్ధతి అని చెప్పేసి అంటూ ఉంటారు. దీన్ని ఒక బిదత్ అని కూడా అంటారు. ఈ విధంగా ఎక్కడా చెప్పలేదు ఇంతకుముందు, మనం కొత్తగా దాన్ని అదే పనిగా చెప్తున్నామని కూడా అంటారు. అసలు ఇంతకీ ఈ హిజ్రీ అనేది ఏమిటి అంటే, హజరత్ ఉమరే ఫారూక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఖలీఫాగా ఉన్నప్పుడు వారు అరబ్బులు అంతకుముందు ఎప్పుడూ కూడా క్యాలెండర్ని వాడేవాళ్ళు కాదు, అంటే సంవత్సరాలని వాడేవాళ్ళు కాదు. వారు ఆ కాలంలో సంవత్సరాన్ని వాడాల్సినటువంటి ఒక అవసరం ఏర్పడుతుంది. అప్పుడు ఉమరే ఫారూక్ రదియల్లాహు తఆలా అన్హు గారు హజరత్ అలీ గారు మరియు హజరత్ ఉస్మాన్ రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క సలహా మేరకు మనం ఒక క్యాలెండర్ని నిర్ణయించుకుందామనే నిర్ణయానికి వస్తారు. అప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి ప్రారంభిద్దామని ఆలోచిస్తే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు హిజ్రత్ చేసినటువంటి సంవత్సరం నుంచి మనం మొట్టమొదటి సంవత్సరంగా లెక్క పెడదాము అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటారు. అందులో మొట్టమొదటి నెల అల్లాహ్ నెల అయినటువంటి ముహర్రం నెలను మొట్టమొదటి నెలగా నిర్ణయిస్తారు. జిల్హజ్జా నెలను పన్నెండవ నెలగా నిర్ణయిస్తారు. ఈ విధంగా మనకు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు హిజ్రత్ చేసినటువంటి సంవత్సరం ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటి హిజ్రీగా మనము రూపొందించుకున్నాం. అక్కడి నుండి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్నాలుగు వందల నలభై ఒక్క సంవత్సరాలు గడిచిపోయాయి. అంటే ప్రవక్త గారు హిజ్రత్ చేసి పద్నాలుగు వందల నలభై ఒక్క సంవత్సరాలు గడిచిపోయి ఇప్పుడు పద్నాలుగు వందల నలభై రెండవ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఇస్లామీయ పరంగా చూస్తే హిజ్రత్ చేయడం అనేది ఏదైతే ఉందో అది అతిపెద్ద మలుపు. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి హిజ్రత్ తర్వాత అల్లాహ్ తాలా ఎంతో బలాన్ని చేకూర్చాడు, విశ్వాసులకు ఎంతో బలాన్ని చేకూర్చాడు. ఇస్లాం పటిష్టమైంది. హిజ్రత్ తర్వాత ఇస్లాంకు తిరుగు లేకుండా పోయింది. కావున హజరత్ ఉమరే ఫారూక్ రది అల్లాహు తఆలా అన్హు గారు అక్కడి నుంచి క్యాలెండర్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే దీని మీద అంటే ఇస్లాం యొక్క కొత్త సంవత్సరం మీద శుభాకాంక్షలు తెలిపితే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముస్లిమేతరుల పద్ధతిని మనం అనుసరించినట్టు కాదు. ఇది మన ఇస్లామీయ చరిత్రలో ఒక మైలురాయిని గుర్తు చేసుకునే సందర్భం. అలాగే అల్లాహ్ తాలా యొక్క నెలకు మనం ముబారక్ బాది శుభాకాంక్షలు చెప్పడం అనేది ఇది ఇందులో ఏదైనా ఉంటే మంచిగా ఉంటుంది కానీ చెడు విషయం ఎక్కడా కూడా లేదు. ఇంకొకటి ఏమిటి అంటే మన తరానికి హిజ్రీ గురించి తెలియదు, హిజ్రీ శకం గురించి తెలియదు, హిజ్రీ క్యాలెండర్ని వాడాల్సినటువంటి పరిస్థితి కూడా వీళ్ళకు రావట్లేదు. మన ఇస్లామీయ క్యాలెండర్లో ఉన్నటువంటి పన్నెండు నెలలు కూడా తెలియవు. మొట్టమొదటి నెల ముహర్రం నుండి పన్నెండవ నెల అయినటువంటి జిల్హజ్జ నెల వరకు మనకు వరుసగా ఏమొస్తాయో కూడా తెలియవు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా జనవరి, ఫిబ్రవరి ఇవే చదువుకున్నాం కానీ మన ఇస్లామీయ క్యాలెండర్ని చదవలేదు. కాబట్టి ఈ విధంగా ముబారక్ బాద్ ఇచ్చుకోవడం అనేది మన నెలల్ని మనం గుర్తు చేసుకోవడం, మన తరానికి మనము జ్ఞానాన్ని ఇవ్వడం, అదేవిధంగా ఈ నెల ప్రారంభమవుతుంది అని చెప్పేసి మనం ఒక సూచన ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇంకా నన్ను అడిగితే ప్రతి నెల కూడా అల్లాహతాలా ఏదో ఒక విశిష్టతను పెట్టాడు. ఎందుకంటే అల్లాహతాలా దగ్గర మొట్టమొదటి నుంచి కూడా పన్నెండు నెలలు ఆయన గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ప్రతి నెలకు కూడా మనం ఈ విధంగా చెప్పడం అనేది ఒక మంచి విషయంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల ఒక నెల ప్రారంభం అయ్యింది, మన ఫాలో అయ్యే నెల ఒకటి ప్రారంభం అయ్యింది అని చెప్పేసి మనం ప్రజలకు తెలియజేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇప్పుడు హ్యాపీ ఇస్లామిక్ న్యూ ఇయర్ అని కానీ, నయాసాల్ ముబారక్ అని కానీ ఇటువంటి మెసేజ్ పంపడం వల్ల కనీసము ఆ రోజున ఓహో ఈ రోజు ఇస్లాం యొక్క కొత్త సంవత్సరం ప్రారంభమైంది, ఈ రోజు నుంచి muharram ప్రారంభమవుతుంది, ఇటువంటి విషయాల్ని మనము ఎదుటి వారికి తెలిపిన వారం అవుతాం. కావున ఈ విధంగా మెసేజ్ చేసుకోవడం అనేది ఇది ఎటువంటి పరిస్థితుల్లో బిద్దతి కిందికి రాదు. ఇంకొక విషయం చెప్పేది ఏమిటంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడూ కూడా ఇటువంటి పండుగలకు కానీ ఇంకొక కార్యక్రమాల్లో కానీ శుభాకాంక్షల్ని దువా రూపంలో ఇచ్చేవాళ్ళు. కాబట్టి మీరు కూడా వీలైతే శుభాకాంక్షలతో పాటు దువా కూడా ఇవ్వండి, వారి కొరకు దువా చేయండి. అంటే ఉదాహరణకు ఈ వచ్చే సంవత్సరం మీ కొరకు మీ కొరకు శుభాల్ని తీసుకొని రావాలని నేను అల్లాహుతాలాను వేడుకుంటున్నాను అని చెప్పేసి మీరు శుభాకాంక్షలు ఇవ్వండి. అందరికీ కూడా అందరికీ ఇస్లామీయ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అల్లాహతాలా ఈ సంవత్సరం మనలందరినీ, మనందరి విశ్వాస స్థాయిని పెంచి మనందరినీ స్వర్గంలోకి వెళ్ళేటువంటి కార్యాలు మనతో చేయించాలని, మనందరి ఇళ్లలో శుభాలు కురవాలని అల్లాహతాలాను వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.